Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కోవూరు మండల క్షేత్రంలోని పెద్దపొడుగుపాడు జమ్మిపాలెం వెళ్లే దారిలో హైవే నిర్మాణంలో భాగంగా ఇరిగేషన్ కాలువపై నిర్మిస్తున్న కల్వర్టు గురించి రైతులు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తూ నిర్మిస్తున్న కల్వర్టును ఆపివేయాలని, అలా కాకుండా బలవంతంగా నిర్మాణం చేస్తే రైతులు ఎంతవరకైనా తెగిస్తామని, అవసరమైతే హైకోర్టుకు కూడా వెళ్తామని, ఆ కల్వరి నిర్మాణం తక్షణమే ఆపివేయాలని ఆందోళన వ్యక్తం చేస్తూ నిర్మిస్తున్న కల్వర్టు వల్ల రైతులకు నీటి సరఫరాకు ఆటంకం కలుగుతుందని మరియు ఇరిగేషన్ కాలువకు దగ్గరగా ఉండే గ్రామాలు ముప్పుకు గురయ్యే అవకాశాలు ఉన్నాయని, అందువల్ల తక్షణమే మీరు నిర్మిస్తున్న కల్వర్టును ఆపివేయాలని అక్కడకు పరిశీలనకు వచ్చిన స్థానిక నేషనల్ హైవే డి అనిల్ కుమార్ రెడ్డికి రైతులు స్థానికులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా అక్కడకు పరిశీలనకు వచ్చిన నేషనల్ హైవే డి అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మేము టెక్నికల్గా మాకు ఇచ్చిన ప్లాన్ ప్రకారం కల్వర్టు నిర్మిస్తున్నామని, పాత వాటిని కూల్చే అధికారం మాకు లేదని, రైల్వే వాళ్ళు నిర్మించిన కల్వర్టు 8 అడుగుల వెడల్పు ఉందని, వాళ్ళు భవిష్యత్తు కార్యాచరణలో భాగంగా నిర్మించారని, దానికంటే ముందు ఉన్న కల్వర్టు 3.5 అడుగులు మాత్రమే ఉందని, మేము దాని ప్రకారమే 3.5 అడుగులు వెడల్పు గల కల్వర్టును నిర్మిస్తున్నామని వాళ్ళు తెలిపారు.
నేను డిఈ నేషనల్ హైవేస్ అనిల్ కుమార్ రెడ్డి. ఇప్పుడు పడుగుపాడులో మనకు రోడ్డు వైడనింగ్ వచ్చింది, అది ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అలాగే మనకు పెన్నా బ్రిడ్జిలో కూడా పెన్నా బ్రిడ్జి కడుతూ దాని అప్రోచ్ని ఇటు కలిపే విషయంలో పడుగుపాడు రోడ్డు వర్క్కి ఈ వర్క్కి మధ్యలో మనకు ఒక వైడనింగ్ కల్వర్ట్ వైడనింగ్ వర్క్ ఒకటి వచ్చింది. ఇది కల్వర్ట్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కల్వర్ట్, అది 3.5 మీటర్ల వెడల్పుతో స్ట్రైట్గా రోడ్డు పక్కాగా పర్పెండిక్యులర్గా ఉంది, లంబంగా ఉంది. దానికి down stream side lined channel ఇచ్చేసినారు. Both sides walls, vertical walls కట్టేసి లైన్డ్ ఛానల్ ఇచ్చారు. అప్ స్ట్రీమ్ సైడు మనకు రైల్వే ట్రాక్ ఉంది. రైల్వే ట్రాక్ వాళ్ళు పాత బ్రిడ్జి 3 మీటర్లు ఉంటే కొత్త బ్రిడ్జి మరి వాళ్ళు ఎందుకు కట్టారో ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు 6 మీటర్స్ విడ్త్ పెట్టి కట్టారు. కానీ సన్న దానిలోంచి వచ్చి లావు దానిలోకి వచ్చేటప్పుడు ఇబ్బంది లేదు, కానీ లావు దానిలోంచి సన్న దానిలోకి రాకూడదు. అందుకోసము మనకు వచ్చేది రైల్వే వాళ్ళకి వచ్చేసి అది డౌన్ స్ట్రీమ్ సైడ్ అవుతుంది, మనకు వచ్చేది అప్ స్ట్రీమ్ సైడ్ వస్తుంది. మన వైడనింగ్ అప్ స్ట్రీమ్ సైడు మనం వెడల్పు చేస్తే ఎక్కువ మట్టి రబ్బిష్ వచ్చేసి దీని కాడ ఆగిపోతుంది. కాబట్టి ఎంత వెంట ఉందో అంత వెంటతోనే మనం వెడల్పు చేయాలి. కాకపోతే దానికి దీనికి అలైన్మెంట్ ఒక 3 మీటర్లు తేడా ఉంది. అది ఒక 3 మీటర్లు ముందరకు ఉంటే ఇది 3 మీటర్లు వెనక్కు ఉంది. ఇది మెయిన్ రైతులకి ఆందోళనకి కారణమైంది. దీనిలో ఆందోళన పడాల్సిన అవసరం ఏం లేదు. మా కల్వర్టు పూర్తయినా లేకపోతే రేపటి నుంచే మొదలు పెడతాము. దానికి దీనికి నీట్గా ఛానలైజ్ చేసి క్లియర్ కట్ ఎంబాంక్మెంట్ ఫామ్ చేసి దానికి మనం రివిట్మెంట్ కూడా ఇస్తాము. ప్లస్ వింగ్ వాల్స్ ఉంటాయి. వాటర్ నీట్గా వచ్చిన వాటర్ కోర్స్ అయిపోయి మన దానిలోంచి వెళ్ళిపోయి డౌన్ స్ట్రీమ్ సైడ్కి వెళ్ళిపోతాయి. వాటర్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. అలా దీనివల్ల ఎలాంటి వాళ్ళకి ఇబ్బంది జరగదు. భవిష్యత్తులో కూడా ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా నేషనల్ హైవే దానికి సంబంధించి ఏం వచ్చినా కూడా నేషనల్ హైవే వాళ్ళు బాధ్యత తీసుకొని రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసే విధంగానే ప్రస్తుతం జరుగుతూ ఉంది పని. అలాగే ఉంటుంది కూడా, భవిష్యత్తుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు రేపటి నుంచే కూడా రైతులకు ఆందోళన చెందుతున్నారు కాబట్టి ముందు వాళ్ళు చెప్పినట్లుగా మేము కోర్సును తయారు చేస్తాం, కోర్సును ఫామ్ చేసుకుంటూ దీనికి చేస్తాం. సో దానివల్ల అప్పుడు వాళ్ళకి క్లారిటీ వస్తుంది, మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదండి.
సార్, వాటర్ డౌన్ ఫాల్ అయినప్పుడు వాళ్ళు పొలాలు మునిగిపోతాయి అంటున్నారు సార్.
అంటే ఇంతకు ముందు ఎలా ఉందో దాన్ని మనం ఏం డిస్టర్బ్ చేయటం లేదండి. ఇంతకు ముందున్న కోర్సుని మనం ఎలాంటి డిస్టర్బెన్స్ చేయటం లేదు, అదే కోర్సుని మెయింటైన్ చేస్తున్నాం. కాబట్టి కొత్తగా మనం వాళ్ళు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఈ నేను చేసే పని వల్ల వాళ్ళకి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఏదైనా చేసి వాళ్ళదైనా మారుస్తుంటే భయపడాలి. ఉన్నదే చేస్తున్నాం, కాకపోతే వెడల్పు చేస్తున్నాం అంతే, వైడనింగ్ చేస్తున్నాం. మనం అదేం చేయటం లేదు. ఈ రైల్వే ట్రాక్కి రోడ్డుకి ఉండే మధ్యలో ల్యాండ్ మొత్తం కూడా గవర్నమెంట్ ల్యాండే కాబట్టి మనం దానికి తగ్గట్టుగా నీట్గా కోర్స్ చేసుకొని మీకు డౌన్ స్ట్రీమ్ సైడ్కి వాటర్ వదులుతాము. Down stream side lined channel ఉంది కాబట్టి వాటర్ వెళ్ళిపోద్ది. మళ్ళీ ఇంక వాళ్ళు ఎక్కడ మునిగిపోతాయని కంగారు పడుతున్నారో అది మరి మాకైతే సరిగ్గా అర్థం కావట్లేదు. ఎందుకంటే రైల్వే ట్రాక్ అవతల ఏమన్నా వాటర్ ఏమన్నా ఉంది మునిగిపోద్ది అనుకున్నా కానీ అట్లా కూడా అవకాశం ఉంది. వాటర్గా నిలబడితే ఆగే అవకాశం ఉంది, నిలబడే అవకాశమే లేదు ఇక్కడ. మనం నీట్గా కోర్సు ఛానల్ ఇస్తున్నప్పుడు వాటర్ నిలబడే అవకాశమే లేదు కాబట్టి వాళ్ళు ఆందోళన పడాల్సిన అవసరం లేదని మా ఉద్దేశం.